The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3 year.
Anakapalli జిల్లా అచ్యుతాపురం మండలం కొండకర్ల రిసార్ట్లో ఒక స్విమ్మింగ్ పూల్లో 25 సంవత్సరాల యువకుడు ప్రమాదవశాత్తు అందులో ప్రాణాలు పోగొట్టుకున్నాడు అనే వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని కలవరపెడుతోంది. అయితే ఈ మృతి వెనుకతల మాకు అనేక అనుమానాలు ఉన్నాయి అంటూ కుటుంబ సభ్యులు చెప్తుంటే అసలు ఈ యువకుడు ఎవరు, అక్కడికి ఎందుకు వెళ్ళాడు అని డీటెయిల్స్లోకి వెళ్తే కనుక కసింకోటకు చెందినటువంటి భాస్కర్ 25 ఇయర్స్ ఈ అబ్బాయి రీసెంట్గానే ఒక 20 రోజుల క్రితం గాజువాకలోని పనిచేస్తూ ఉన్నాడు. సో అక్కడ పనిచేస్తున్నటువంటి 9 మంది యువకులు సెలవు కదా అని చెప్పేసి సరదాగా కొండకర్ల రిసార్ట్కి వెళ్ళారు. అక్కడ ఫుడ్ తిందాం, ఎంజాయ్ చేద్దాం, పూల్లో దిగుదామని ప్లాన్ చేసుకున్నారు, బాగా ఎంజాయ్ చేసి వద్దామని. అయితే అందరూ మిగతా 8 మంది అప్పటి వరకు ఆ పూల్లో దిగి ఆడి రూమ్కి వెళ్ళిపోతే లంచ్ చేద్దామని, ఈ అబ్బాయి మాత్రం నేను ఇంకా కాసేపు ఉండి వస్తాను అని చెప్పాడు అని ఎవరైతే ఈ అబ్బాయితో పాటు మిగతా ఫ్రెండ్స్ ఉన్నారో ఇదే అని వాళ్ళైతే చెప్తా ఉన్నారు. సో దీనిపైన కూడా కుటుంబ సభ్యులకి అనేక రకాల అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. వెళ్ళిన 9 మంది ఒకరికొకరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మళ్ళీ అంతే జాగ్రత్తగా రావాలి, కానీ ఇలా 9 మందిలో ఒక్కరు మాత్రమే పూల్లో పడిపోయి ప్రాణాలు పోగొట్టుకున్నారు అని చెప్పి నాకు కడుపు కోత మిగిల్చారు అంటూ ఆ తల్లి కన్నీళ్లు పెట్టుకుంటుంది. మరొక వైపు ఏం జరిగింది అని ఫ్రెండ్స్ని అడిగే ప్రయత్నం చేస్తే అందరం ఇలా సరదాగా వెళ్ళాం, కానీ ఆ అబ్బాయి మాత్రం పూల్లో దిగాడు. అయితే పార్టీ అని చెప్పేసి వీళ్ళు ముందు డ్రింక్ కూడా చేశారు. ఆ డ్రింక్ మత్తులోనే ఆ అబ్బాయి పూల్లో మునిగిపోయి చనిపోయాడు. అయితే రిసార్ట్కు సంబంధించినటువంటి సిబ్బంది మమ్మల్ని అలర్ట్ చేసి మీతో వచ్చినటువంటి ఒక పర్సన్ ఆ పూల్లో మునిగిపోయాడు చూడండి అని చెప్పేటప్పటికి మేమంతా అలర్ట్ అయ్యి పూల్లోనికి దిగి తను బయటకు తీసినప్పటికీ కొన ఊపిరితో ఉన్నాడు. ఆ కంగారులో మేము ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నేరుగా అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చాము. తీసుకొస్తూ ఉండగానే ఆ అబ్బాయి చనిపోయాడు అంటూ తనతో పాటు వెళ్ళినటువంటి ఫ్రెండ్స్ చెప్తున్నటువంటి వెర్షన్. మరొక వైపు కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్న అంశాలు ఏంటంటే, తన కొడుకు ఫస్ట్ తలుపులమ్మ లోవ వీళ్ళందరూ వెళ్తాము అని చెప్పారమ్మా, కానీ ఇలా కొండకర్ల రిసార్ట్కి వెళ్తారు అని నాకు తెలీదు. అయితే నిన్న 4 గంటల ప్రాంతంలో ఫోన్ వచ్చింది మీ అబ్బాయి చనిపోయాడు అని. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అంటే ఎన్టీఆర్ హాస్పిటల్ దగ్గర బాడీ ఉందని చెప్పి ఫ్రెండ్స్ ఫోన్ కట్ చేసేసారు. అయితే అక్కడే మాకు చాలా డౌట్స్ రేజ్ అయ్యాయి. సో ఆ తల్లి ఆశా వర్కర్గా పనిచేస్తోంది. ఆమె చాలా అమాయకురాలు, సింగిల్ పేరెంట్గా తన బిడ్డని పెంచుకుంటూ వచ్చింది ఇప్పటి వరకు కూడా. రీసెంట్గానే అబ్బాయి కూడా జాబ్కి జాయిన్ అవ్వటం, అక్కడున్న టీంతో ఇలా సరదాగా బయటకు వెళ్ళి అక్కడ ప్రాణాలు పోగొట్టుకోవడంతో ఇప్పుడు ఆ తల్లి ఒంటరైపోయింది. అయితే ఆమెతో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎం ఒకరు మాత్రం మన iDream ఛానల్తో మాట్లాడుతూ చాలా డౌట్స్ అయితే ఎక్స్ప్రెస్ చేశారు. అక్కడ ఆ కొండకర్ల రిసార్ట్ దగ్గర ఏదైతే పూల్ దగ్గర ప్రమాదం జరిగింది అని ఫ్రెండ్స్ చెప్తున్నారో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా మేము చూసినప్పుడు పూర్తిగా పూల్లో జరిగిన విషయం ఏది కవర్ అవ్వలేదు మేడం. కేవలం ఈ అబ్బాయి అటు ఇటు తిరుగుతున్న దృశ్యాలు మాత్రమే వాళ్ళు సీసీటీవీలో చూపిస్తున్నారు. తర్వాత అక్కడ పూల్ దగ్గర కూడా ఎవరు గార్డ్ కూడా లేరు. అక్కడ ఏమైనా ప్రమాదం జరిగితే వెంటనే ఇమీడియట్గా అలర్ట్ అవ్వటానికి కూడా అక్కడ ఎవరూ లేరు. బట్ మా అబ్బాయి మాత్రం, అంటే ఈమె మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి మాత్రం మునిగిపోయాడు. ఆ విషయాన్ని మాత్రమే మీ ఫ్రెండ్స్ ద్వారా కాల్ వచ్చింది. అది కూడా వాళ్ళు అక్కడ జరిగిన సంఘటన జరిగిన చోట నుంచి కాకుండా ఇలా హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత మాకు కాల్ చేసి చెప్పారు. అయితే ఫ్రెండ్స్ నుంచే ఇంకా వాస్తవాలు రాబడితే బాగుంటుంది అనే కోణంలో కూడా పోలీసులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఆ తల్లికి న్యాయం చేయాలి అని కూడా ఆ కుటుంబ సభ్యులైతే కోరుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఈ ఘటనకు సంబంధించి కుటుంబ సభ్యులు ఏమంటున్నారు, ఈ అబ్బాయితో పాటు వెళ్ళినటువంటి ఫ్రెండ్స్ ఏమంటున్నారో మీరే చూడండి. ఏమైందండి రిసార్ట్ దగ్గర? ఏ రిసార్ట్, రిసార్ట్ పేరేంటి?
కొండకర్ల రిసార్ట్ అండి. రిసార్ట్కి వెళ్ళాం అందరం కూడా. దగ్గర దగ్గర 9 మంది వెళ్ళాం ఆ కుర్రాడితో, చనిపోయిన కుర్రాడితో. 9 మంది వెళ్ళిన తర్వాత నార్మల్గానే అందరూ కూడా ఆటో కట్టించుకొని వెళ్ళాం. ఒక ఇద్దరు పర్సన్ బండి మీద వచ్చారనమాట.
ఎక్కడి నుంచి వెళ్ళారు?
గాజువాక నుంచి వెళ్ళామండి. అందరికీ సెలవులు అని చెప్పేసి సరదాగా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత పార్టీ చేసుకుంటే తాగాడు. తాగేసిన తర్వాత కిందకి స్విమ్మింగ్ పూల్కి వచ్చి డ్యాన్సులు వేయడం, స్విమ్మింగ్ చేయడం అన్నీ చేశాడు. రాడి రాలేనట్టుగా ఈత ఆడాడు అనమాట.
పార్టీ అంటే ఏం పార్టీ అండి?
నార్మల్గా పార్టీ అండి చేసుకున్నారు.
ఓకే ఓకే. అంటే ఏదో ఒక అకేషన్ ఉంటుంది కదా.
హాలిడే అని చెప్పేసి పర్లేదు నార్మల్గా సెలవు అని చెప్పి సెలవు అనేసి చేసి చేసుకున్నారు. కొద్దిగా అందులోనేమొచ్చి అలాగా అలాగా డ్రింక్ చేయడం వల్ల కుర్రోడు అలా ఇంకా స్విమ్మింగ్ పూల్ దగ్గర అందరూ కూడా డ్యాన్సులు ఆడేయడం అన్నీ జరిగాయి. అతను ఏమొచ్చి కొద్దిగా డ్రింక్ ఎక్కువ చేస్తాడు. చేసి అందరూ కూడా భోజనానికి వెళ్తామని చెప్పేసి భాస్కర్ అండి.
ఏం పేరండి అబ్బాయి పేరు?
కాదు భోజనం వాటి చేయడానికి వెళ్ళాలని చెప్పేసి ఇద్దరు ముగ్గురు అలా వెళ్ళిపోతున్నారు రూమ్కి. తీరా వచ్చి మేము పిలిచాం, వచ్చిరా భాస్కర్ అంటే పదండి వచ్చేస్తున్నాను. వచ్చినట్టుగా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. ఏటైంది ఆడికి వెళ్ళి చూడబోతుకి రిసార్ట్ వాళ్ళు చెప్తున్నారు ఇలాగే మీ వాడు పడిపోయాడు అని చెప్పి వెంటనే రాబోతుకి వచ్చాం. అక్కడికి రాబోతుకి వెంటనే వచ్చేసి కింద తీసి ఉండబోతుకి గుండెల మీద కొట్టాం. చిన్న కొనపురం ఉండదని ఆటోలోంచి తీసుకొచ్చాం. ఇక్కడ రాబోతుకి ఇలా చనిపోయిందని అన్నారు.
అప్పటికే ఎంతసేపు అయింది అబ్బాయి పూల్ దగ్గరికి దిగి? ఎంతసేపు అయింది? మళ్ళీ మీకు రిసార్ట్ వాళ్ళు చెప్పినప్పుడు మీరు వెళ్ళారు కదా, అప్పటికి టైం గ్యాప్ ఎంత?
అవునండి, ఒక 2-5 మినిట్స్ లోపేనండి.
2 to 5 minutes లోపు జరిగిపోయింది ఇదంతా.
అంతే. అంతనా
ఇప్పుడు ఈ పార్టీకి లీడ్ ఎవరు తీసుకున్నారు మీ టీంలో 9 మందిలో?
అందరూ ఈక్వలేనండి. అందరూ అందరూ కలిసి కూడా వెళ్ళాం.
అందరూ కలిసి వెళ్ళారు. ఓకే ఓకే.
అవునండి.
మరి అందరి రెస్పాన్సిబిలిటీ అందరిది కదా. అంటే ఇప్పుడు వాళ్ళ తల్లి చెప్తున్నట్టు ఒకరు లోలో ఉంటారు, కొంతమంది అగ్రెసివ్గా ఉంటారు, ఒకరు ధైర్యంగా ఉంటారు. మరి అందరూ కలిసి వెళ్ళినప్పుడు మళ్ళీ అంతే హ్యాపీగా మళ్ళీ అందరూ సేఫ్గా ఇంటికి వెళ్ళాల్సిన.
ఇంకా మేము ఇంటికి వచ్చేద్దాం అనుకోలేదండి. భోజనం చేసి అందరూ కలిసి వెళ్ళిపోదాం అనుకున్నా.
ఎన్ని రూమ్స్ తీసుకున్నారు అక్కడ?
ఒక రూమేనండి అందరికీ కలిపి, పెద్ద రూమేనండి.
అందరికి ఒక రూమే, కానీ ఆ రూమ్ లో మీ అందరూ ఉన్నారు, కానీ ఆ కుర్రోడు మాత్రం
అప్పుడు ఇంకా ఇంకా వెళ్ళి కూర్చుంటున్నాం అందరూ ఇంకా లోపలికి. అంతలోకి రిసార్ట్ వాళ్ళు వచ్చారండి. వచ్చేసి ఇలా మీ వాడు పడిపోయాడు ఎలాగని అన్నాను. అంటే అందరూ పరిగెట్టి వచ్చాం. వచ్చేసి ఇక్కడ తీయబోతుకి చిన్న అలా కడుపు పుష్ చేసి గుండెల మీద కొట్ట కొన ఊపిరి ఉన్నట్టుగా ఉంటే వెంటనే మళ్ళీ ఆటోలో తీసుకొచ్చి ఇక్కడికి. ఇక్కడ రాకపోతే చనిపోయారని చెప్పారండి.
పూల్ దగ్గర కూడా ఒక స్టాఫ్ ఉండాలి కంపల్సరిగా, సీసీటీవీ కూడా ఉంది.
సీసీటీవీస్ ఉన్నాయండి, ఉన్నాయి, సీసీటీవీస్ ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొన్ని డౌట్స్ రైజ్ చేస్తున్నారు, అక్కడ ఉండే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నేరుగా ఇక్కడ ఎన్టీఆర్ హాస్పిటల్కి తీసుకొచ్చి మాకు కాల్ చేశారు అని.
చిన్న కొన ఊపిరి ఉన్నదనగానే తీసుకొచ్చాం మేడం, అక్కడ తీసుకొచ్చేసాం.
ఏం జరిగింది? మీరు కొన ఊపిరి ఉంటుండగానే ఇక్కడికి తీసుకొచ్చారు. Okay, ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అందిందా?
okay madam.
వెంటనే
అది లోపలికి వెళ్ళినా అతనికి చనిపోయాడు దారిలో అని అన్నారండి.
ఎప్పుడు వెళ్ళారు?
మేడం మాకు ఆశా వర్కర్లు నాకు మా అబ్బాయి వెళ్ళి ఇవాళకి 23 రోజులు వెళ్ళిందండి, గాజువాకి వెళ్ళారు.
ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళారు మీ బాబు?
నెక్స్ట్ టైం మాకు వస్తాడో చూసాం కానీ తర్వాత మాకు 4 గంటలకి ఫోన్ వచ్చిందండి, మీ అబ్బాయి చనిపోయాడు అనేసి. అది తప్ప నాకు ఇంకేం తెలీదమ్మా, ఎప్పుడు వెళ్ళాడో నాకేం తెలీదు. మీరే నాకు ఇది మా అక్క నుంచి గబుక్కుమని వీళ్ళే ఉన్నారు, మా ఆశా వర్కర్లు యూనియర్ లీడర్లో వచ్చారు.
ఎవరు ఫోన్ చేశారు మీకు?
నాకు అలా కొట్టుకాలు వానర్ ఫోన్ చేశాడు, మీ అబ్బాయి ఇలాగా చనిపోయాడు అనేసి. అక్కలు చేసి మాట్లాడారు, ఏటైందని మా అక్కలు మాట్లాడారు ఆశా వర్కర్లు అందరూ. ఇలాగ మేము మీటింగ్ మాకు ఆశ నిన్న మీటింగ్ మాకు తెలిసి ఇలాగా అక్క మా అబ్బాయి చనిపోయాడు అంటే తీసుకుని అక్క మాట్లాడింది. అక్క చెప్పక్క మేము మాకు ఫ్రెండ్స్ ఇప్పుడే
అంటే ఫ్రెండ్స్తో వెళ్తున్నామని చెప్పారా? ఏం చెప్పారండి?
అంటే మాకు ఏం తెలియదు మేడం అసలు.
మాకేం చెప్పలేదు.
మేమందరం మీటింగ్‌లో ఉన్నాం నిన్న ఈవినింగ్ వరకు. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదామని వచ్చేస్తున్నాం. తర్వాత ఇలాగా ఫోనొచ్చింది తనకి. ఫోనొస్తే ఏంటని మాట్లాడేసరికి ఇలాగ మీ బాబు చనిపోయాడు.
ఎక్కడ, ఏంటి, ఏం జరిగిందని చెప్పారా?
ఎక్కడనేది మాకు అప్పటికి ఇన్ఫర్మేషన్ అంటూ లేదు. ఎన్టీఆర్ హాస్పిటల్‌లో బాడీ ఉంది అని చెప్పేసి అన్నారనమాట. సరే సరే మాకు ఇంకా ఫోన్ చేయటానికి కూడా వాళ్ళ అబ్బాయి ఫోన్ స్విచ్ ఆఫ్. ఒకసారి రింగ్ అయింది. తర్వాత స్విచ్ ఆఫ్ అయిపోయింది. తర్వాత ఇంకేంటని చెప్పి మేము అందరం ఇక్కడికి వచ్చేసాం. వచ్చేసరికి బాడీ ఉంది. ఎవరెవరు పిల్లలు వెళ్ళారు వాళ్ళు ఉన్నారు. అంతే ఇంక మాకు తెలిసింది. ఇక
ఇప్పుడు ఈ స్విమ్మింగ్ పూల్కి, రిసార్ట్లో ఉన్న స్విమ్మింగ్ పూల్కి ఎవరెవరు వెళ్ళారు? ఎంతమంది ఫ్రెండ్స్తో వెళ్ళారు?
వాళ్ళు 9 మంది అంటండి. ఈ బాబుతో 9 మంది వెళ్ళారట. మరి ఈ బాబుని బాడీ తీసుకుని వచ్చారు. ఉన్న 8 మంది ఇక్కడే ఉన్నారు నిన్నంతా.
ఎక్కడికి మీకు చెప్పినప్పటికీ ఎన్టీఆర్ హాస్పిటల్కి బాడీని తీసుకొచ్చారా?
మా బాడీని తీసుకొచ్చారు.
అలా తీసుకురాకూడదు కదా, మీకు చెప్పాలి కదా.
అదంటే మనకి తెలియదు కదా మేడం. మాకు కూడా ఇప్పుడు ఏం తెలీదు. ఈ బాడీని
ఖచ్చితంగా అలాంటి ప్రమాదం జరిగినప్పుడు ఒక అబ్బాయి ఎవరైనా కావచ్చు, ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు అక్కడున్న పరిస్థితిని ఇమ్మీడియట్గా మీరు అక్కడికి వెళ్ళాలి, సంఘటనా స్థలం దగ్గరికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు మీ ప్రమేయం లేకుండా?
మా ప్రమేయం అంటే వాళ్ళు ఉన్నారు కదా మేడం, నలుగురు ఆటోలో వేసుకొని తీసుకొచ్చేసారంట మేడం.
ఎవరు?
ఆ అబ్బాయితో ఉన్నోళ్ళే, ఆ అబ్బాయితో ఉన్నోళ్ళు ఆటోలో వేసుకొని ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చేసరికి బాడీ వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, అలా పెట్టారు, అట్టే పెట్టారు అంతే. మేము ఎవరు వచ్చే వరకు వాళ్ళు ఏం చేయలేదు. మేము వెళ్ళాము, డాక్టర్ గారితో మాట్లాడితే మీరు బయటను కూర్చోండి, మేము పిలుస్తాం, వచ్చాక మాట్లాడదాం అన్నారు. ఇంకంతే, అంతే జరిగింది. ఎవరు తీసుకొచ్చారో ఎలా తీసుకొచ్చారో అనేది కూడా మేము ఎవరిని అడగలేదు మేడం. ఆ పిల్లల్ని అడిగితే ఆటోలో తీసుకొచ్చాం అన్నారు. యాక్చువల్గా అయితే ఎక్కడ మనకి ప్రమాదం జరిగితే అక్కడికి వెళ్ళాలి మనం, కానీ అక్కడ ఉంటుండే వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ చెప్పాలి. మనకి అక్కడ ఉంటుండే ఇన్ఫర్మేషన్ చెప్పలేదు. ఇక్కడికి వచ్చాక మనకి ఫోన్ చేశారు.
మరి ఇక్కడికే వచ్చాం మేడం.
ఏం ఫోన్ చేసి ఏం చెప్పారు వాళ్ళ ఫ్రెండ్స్?
ఏమీ చెప్పలేదు మేడం. మీ అబ్బాయి చనిపోయాడు అని మాత్రమే చెప్పారు. అంటే ఎక్కడికి వెళ్ళారని అడగడానికి కూడా వెంటనే ఫోన్ ఆపేశారు వాళ్ళది కూడా.
అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ప్రాణాలు పోయాయి అంటే దానికి చాలా ఏదో బలమైన కారణం ఉంటుంది. ఇలా మీ అబ్బాయి చనిపోయాడు, మేము హాస్పిటల్కి తీసుకొచ్చాము అంటే మీకేం డౌట్స్ రాలేదమ్మా?
డౌట్స్ అంటే వచ్చాయి మేడం. తను అడిగాం ఎక్కడికి వెళ్ళాడు ఏంటంటే, బాబు కసింకోటలో డ్యూటీ చేసేవాడు అంటే అక్కడ నుంచి గాజువాక ఎక్కడికో పని చేయడానికి వెళ్ళారట. 23 రోజులు ఎంత అవుతుందంటే అక్కడే పని చేస్తున్నారట. వాళ్ళంతా కలిసి అక్కడికి వెళ్ళారనమాట, రిసార్ట్కి వెళ్ళారు.
ఎక్కడ ఎక్కడ పని చేస్తున్నాడు?
గాజువాకలో చేస్తున్నాడంటండి. అక్కడ ఉన్న వాళ్ళంతా కలిసి రిసార్ట్కి వెళ్ళారంటండి, ఏదో పార్టీ ఏదో చేసుకోవడానికి దేనికోసం వెళ్తే అక్కడ నుంచి మనకి ఫోను అక్కడి నుంచి కూడా రాలేదు. మనకి ఎన్టీఆర్ హాస్పిటల్ దగ్గరికి వచ్చాకే ఫోన్ వచ్చింది. అప్పటికే బాడీ 2 గంటలకి చనిపోయింది అన్నట్టు వాళ్ళు చెప్పారు. మాకు 4 గంటలకి ఫోన్ వచ్చిందనమాట. 4 గంటలకి ఎప్పుడైతే ఫోన్ వచ్చిందో తను ఒక్కరితే ఉంది, తన చుట్టూ ఎవరు లేరు, మేమే ఉన్నాం. తను తీసుకొని మేము వచ్చేసాం.
మీరు మరి ఆ ఫ్రెండ్స్ని నిలదీయలేదా అక్కడ?
అడిగాం మేము, అడిగాం మేడం, అడిగాం.
ఏమడిగారు?
మరి అక్కడ చనిపోయింది కదా బాబు, ఎలా తీసుకొచ్చారు, మరి అలా తీసుకురావడం కూడా తీసుకురాకూడదు కదా, మరి ఫోన్ అది ఏదో అబ్బాయిదంటే ఫోన్ ఉందని ఫస్ట్ చెప్పారు, తర్వాత ఫోన్ కనిపించలేదని చెప్పారు. మళ్ళీ వేళ మార్నింగ్ ఏమో ఫోన్ ఇంటి దగ్గర ఉందని చెప్పారు. ఇంతే చెప్పారు.
ఇప్పుడు బాబు మీ అబ్బాయి అదే వాళ్ళ అబ్బాయి ఫోన్ మీ దగ్గరికి వచ్చిందా రాలేదా?
ఇప్పుడు వచ్చిందంట మేడం, ఇప్పుడు ఇచ్చారు, ఉదయం ఇచ్చారనమాట. నిన్నంతా అడిగాము, నిన్నంతా లేదని ఒకసారి చెప్పారు, ఎక్కడో ఉండిపోయిందేమో తెలియదని చెప్పారు, ఒకసారి మా ఇంట్లో ఉందని చెప్పారు. మొత్తానికి వేళ ఉదయం తీసుకొచ్చి ఇచ్చారు మేడం. అది
అంటే ఇన్ని రకాలుగా వాళ్ళు చెప్పిన మాటల్లో మీకు వచ్చిన డౌట్స్ ఏంటి మా?
అంటే ఇంతమంది ఇప్పుడు నలుగురు ఐదుగురు వెళ్ళాక మేడం, ఒకరు దొరుకుతూనే ఉంటారు, ఒకరు స్పీడు, ఒకరు స్లో ఉంటారు. ఈ స్లోగా ఉన్నోళ్ళు స్పీడ్ ఉన్నోళ్ళు తీసుకొని రావాలి ఎక్కడికి వెళ్ళినా సరే. బాధ్యత అంటే ఎవడొకడు ఒకరు వహిస్తారు. వెనక్కి వెళ్ళిపోతున్నాడంటే వాడు వెళ్తున్నాడా వస్తున్నాడా అనేది రెస్పాన్స్ వాళ్ళకి ఉండాలి. మరి వాళ్ళు ఆడే వస్తాడులే అని చెప్పి వీళ్ళు వెళ్ళిపోయారంటే మరి మనకు కొద్దిగా అడిగాం మేము అదే, మీరు 9 మంది వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయిని ఒక్కడిని వదిలేసి మీరు ఎలా వెళ్ళిపోయారు, వస్తున్నాడా లేదా, లేదంటే తీసుకొని వెళ్ళాలి కదా, ఏ ఆడడానికో దేనికో ఉండిపోయి ఉండొచ్చు, మీరు తీసుకొని వెళ్ళాలి కదా, తీసుకెళ్ళిపోతే ఏ బాధ లేకపోయినా మీరు వదిలేశారు వాడిని ఇలాగ అయ్యింది మరి అని చెప్పేసి మేము అన్నాం మేడం.
ఇప్పుడు 9 మంది ఫ్రెండ్స్ ఒక రిసార్ట్కి వెళ్ళారు, అందరి బాధ్యత అందరిదిని.
మేడం
మీరు అన్నట్టు 9 మంది ఎలా అయితే వెళ్ళారో అందరూ అలాగనే తిరిగి రావాల్సిన పరిస్థితి.
రావాలి.
అక్కడ ఇప్పుడు బీచ్ అనుకోండి, మనం లోతు అంచనా వేయలేం, కానీ పూల్ అంటే అంచనా వేయొచ్చు. అంత లోతు ఉందా పడిపోయిన?
లోతు ఉందంట మేడం. అంటే దానికి స్టెప్ బై స్టెప్ లాగా ఉందంట మేడం లోతు. అంటే చిన్నపిల్లలకి ఒకలాగా కొద్దిగా మన అంటే ఏజ్ని బట్టి దానికి లోతు ఉందంట మేడం.
అవును, అంటే ఏజ్ బట్టి ఉంటుంది.
తను ఏంటంటే వాళ్ళు ఒక స్టెప్ జారి కొద్దిగా లోతులోకి వెళ్ళిపోయిన హైట్కి మునిగిపోయినట్లు అలా అని చెప్పారు మేడం.
ఆ టైంలో ఎవరు లేరు అక్కడ, ఫ్రెండ్స్ ఎవరు లేరా?
అప్పటి వరకు వీళ్ళందరూ ఉన్నారంట మేడం. వాడిని రమ్మంటే వస్తాను కొద్దిసేపు ఆడి ఉండి అని చెప్పేసి అన్నారట. అని వీళ్ళు వదిలేసి వీళ్ళు రూమ్కి వెళ్ళారట.
అందుకని వదిలేసి వెళ్ళిపోయారు. ఓకే.
ఈలోగా ఆ రూమ్ అతను అదే రిసార్ట్ అతను వచ్చి ఇలాగ అతను కొద్దిగా మునిగిపోయినట్లున్నాడు రెండంటే బయటికి తీసేసరికి చిన్న ఊపిరి ఉందంట. వీళ్ళు బాడీ మీద అంతా ప్రెస్ చేసేసరికి మరి అక్కడే చనిపోయి ఉండొచ్చు, లేదా ఆటోలో మరి వేసిన తర్వాత ఊపిరి ఉందని అంటున్నారు. ఏటనేది మనకి పూర్తిగా ఇప్పుడు ఏం చేస్తేనే తెలుస్తుంది మరి మనకి.
ఇదంతా ఏ టైం అప్పుడు జరిగిందని?
నిన్న మధ్యాహ్నమే ఈ టైం అప్పుడు అలా జరిగింది మేడం.
అవును. అంటే అక్కడ పూల్ దగ్గర కూడా సెక్యూరిటీగా ఉండాలి కదా, ఎవరో ఒకరు ఉండాలి, సీసీటీవీ రికార్డు ఉంటుంది.
నిన్న మధ్యాహ్నం. మరి సీసీటీవీ అది ఉందంట మేడం. నిన్న రాత్రి వీళ్ళు వెళ్ళి చూసారట. ఆ అబ్బాయి అటు ఇటు ఆడుకోవడం మాత్రమే సీసీటీవీలో కనిపించిందంట. ఇంకా మరి ఏంటనేది జరిగింది అనేది ఏమీ లేదంట మేడం.
ఆ పూల్లో ఏం జరిగిందో ఏం తెలియదా? అంటే పూల్ కవర్ అవుతూ కూడా సీసీ కెమెరాలు ఉండాలి కంపల్సరీగా.
ఉంటాయి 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 మేడం, ఉంటాయి. మరి అక్కడ అవి లేవన్నట్టు, అవి ఏం కనిపించలేదన్నట్టు చెప్పారు. మేము ఎవరం వెళ్ళలేదు, నైట్ వీళ్ళు వెళ్ళారనమాట చూడటానికి.
మరి కుటుంబ సభ్యులుగా పోలీసులకు మీరు ఏమైనా రిక్వెస్ట్ చేస్తున్నారమ్మా, మీకున్న అనుమానాల రీతిలో కేసులు ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పి?
అంటే అనుమానం అయితే ఉంది మేడం. ఇప్పుడు 9 మంది వెళ్ళారు, ఈ 9 మంది ఏంటనేది ఎవడు కరెక్ట్గా చెప్పట్లేదు. ఇప్పుడు పడిపోయాడా లేకపోతే సమ్ ఎవడన్నా చేత్తో తోసాడా ఏంటనేది ఎవడో కరెక్ట్గా చెప్పట్లేదు మనకి.
మీరు ఇప్పుడు ఈ పూల్ రిసార్ట్ మేనేజ్మెంట్ పైన ఏమి యాక్షన్ తీసుకోమని అడగట్లేదా? అంటే అక్కడ వరకు అటు ఇటు తిరుగుతున్నదే కవర్ అయింది, పూల్ కవర్ అవ్వలేదు అంటే.
అదే అతను కూడా రావాలి మేడం. ఇప్పుడు ఇంత జరిగిందంటే అతను కూడా ఇక్కడికి రావాలి. కానీ అతన్ని రప్పించటే అంత తనకి ఎవరు సపోర్ట్ ఎక్కువ లేరు మేడం. ఇప్పుడు ఏంటంటే ఎలా ఉంది, ఎక్కువ సపోర్ట్ ఉన్నోళ్ళకి, బాగా రాజకీయం ఉన్నోళ్ళకి అయితే ఈ పాటికి అందరూ పరిగెట్టి వస్తారు. ఇప్పుడు కొద్దిగా తక్కువ తక్కువ ఉన్నోళ్ళకి ఏంటి ఎవరు పట్టించుకోరనమాట. తను వెనకతల అమాయకత్వం, తన వెనకతలు కూడా ఫుల్ సెక్యూరిటీ అది ఏమీ లేదు.
ఆమె పూర్తిగా అమాయకత్వంగా ఉన్నారు.
దానివల్ల ఏంటంటే ఒకే బాబా, ఒక్క బాబే, భర్త కూడా లేడు, వాడు కూడా వదిలేశాడు, వాడు లేడు, రమ్మంటే వాడు రానన్నాడు.
ఎంతమంది అమ్మా ఆవిడ పిల్లలు? ఒక్క బాబే. భర్త?
అది మేడం.
ఇప్పుడు ఒక్కగానొక కొడుకు, ఇంకా తనే మీకు అన్ని చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ ఇలా ఫ్రెండ్స్తో వెళ్ళి అదేదో స్విమ్మింగ్ పూల్లో పడిపోయి చనిపోయాడు అని వాళ్ళు చెప్పటం, ఏం న్యాయం కోరుతున్నావు తల్లి నువ్వు? చెప్పండి. ఆవిడ కుటుంబ సభ్యురాలే అంతగా చెప్పారు కదా, తనకున్న అన్ని చెప్పారు కదా. ఇప్పుడు ఒక్కగానొక కొడుకును కోల్పోయిన బాధ తల్లిగా నీకే ఉంటుంది, ఎక్కువ మీకే ఉంటుంది.
ఇది నాకైతే చెప్పింది తలుపుల లోపలికి వెళ్తానని చెప్పారండి. తర్వాత అక్కడ ఉదయం లేసి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందండి. మరి ఏటైందో తెలియలేదు. తీరా వస్తే నాకు 4 గంటలకు చనిపోయాడు తప్ప నాకు ఇంకేం తెలియలేదు. అంతే తప్ప నాకు ఏం తెలియలేదు మేడం గారు, అంతే.
మరి ఈ ఫ్రెండ్స్ ఎప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారా మీ అబ్బాయికి?
లేదు లేదు మేడం గారు. ఈ గాజువాక మా కొట్లో వానర్ వచ్చాడు. అప్పుడేమో మీ నేను తీసుకెళ్తున్నాను 10 అని అన్నారు. నేను మా అబ్బాయిని నొగ్గేసి నేను అక్కడికి వెళ్ళానండి. నేను మాత్రం మా అబ్బాయి పని చేయకపోయినా నా జీతం నేను పెంచుకుంటాను తప్ప మా అబ్బాయిని పంపించను అన్నారు. నెక్స్ట్ షాప్లోనే అతను మా అయ్యగారి దగ్గర చేసేవారు, ఆ షాప్లో చేసేవాడు. మరి మా అమ్మ ఎప్పుడు ఏమనేవాడు కాదు. ఆన్సర్ వాళ్ళ డాడీ ఉద్యోగం అతను ఒగ్గేసిన తర్వాత నేను నా 10 రోజులు బట్టి నేను ఉద్యోగం వేస్తాను రాను అని చెప్పి అన్నాడట.
మీ ఆయన గారు ఏం జాబ్ అమ్మా?
మా ఆయన గారిది ఏమో మేము బార్బర్ అండి. అతను ఏం చేస్తున్నాడో విడిపోయి 25 సంవత్సరాలు అవుతుంది విడిపోయి. మరి అప్పటి నుంచి లేని మనిషి ఈ 10 రోజులు బట్టి ఏం పరిచయం చేశాడో నాకు తెలియలేదండి. వీళ్ళు షాప్లోకి వచ్చి మాట్లాడేవారటండి. నాకు మా అబ్బాయి ఫోన్ నెంబర్ కానీ నాకు ఏం తెలియదు. నేను మా అబ్బాయి 3వ సంవత్సరం ఆశా వర్క్ జాబ్ అయిందండి. అప్పటి నుంచి నాన్న పెంచుకోవడం చేయడం, మా నాన్నమ్మగారు మేము ఆశా వర్కర్ అండి.
మీరు ఆశా వర్కర్ చేస్తారు.
మాకు ఆ అక్క దగ్గర అక్క ఇలాగ అయ్యిందని అంటే నేను అందరం వచ్చాం, కానీ యూనియన్ లీడర్ అందరూ ఉన్నారు. వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు కోపం పడేవారు. అందరూ ఉన్నప్పుడు మీరు అడగాలి కదా, చూడాలి కదా అనేసి అంటే వీళ్ళు ఎవరు మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడితే వాళ్ళు తిరగబడేవారు, మేము తీసుకెళ్ళాం, మా వెనకాల రావాలి కదా అనేసి అంటున్నారండి.
ఎవరు తిరిగేసి ఫ్రెండ్స్ మళ్ళీ రివర్స్ అవుతున్నారా?
రివర్స్ అవుతున్నారు. మా అక్కలు అడిగారండి, ఆశాకన మొత్తం మాకు యూనియన్ లీడర్ పెద్ద అతను ఉన్నారు, అతను కూడా అడిగారు ఎంతమంది వచ్చారు. మా చెల్లిగారు అబ్బాయి శివగడు, నాన్న శివ రా, ఈ మా అబ్బాయి అడుగుతుంటే తిన మీద కూడా తిరబడ్డారు.
ఏం చెప్తున్నారు అడిగారా వాళ్ళ ఫ్రెండ్స్ ని?
నేను అడిగితే నుంచి వాళ్ళు అంటున్నారు ఒకటండి, వాళ్ళు మేము అందరూ ఫుడ్ తిన్నాక లోపలికి వెళ్ళిపోయాం అంటున్నారు. ఇతను ఎలా వదిలేస్తారు సింగిల్గా మేము అడుగుతున్నాం. స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తాను అన్నాడు. స్నానం చేసినప్పుడు ఎవరో ఒకరు ఉండాలి కదా, ఒకరైనా ఎవరైనా ఇద్దరైనా రాతే రిసార్ట్ మేనేజర్ అయినా ఎవరో ఒకరు పెడతారు. స్విమ్మింగ్ పూల్ దగ్గర ఒక మనిషి పక్కాగా ఉండాలి, ఆ మనిషి కూడా లేరు. మేము అదే అడుగుతున్నాం.
ఇదంతా కూడా మధ్యాహ్నం టైంలోనే
మధ్యాహ్నం 3 నుంచి 4 టైం మధ్యలో అయిందంట. మాకైతే 4 గంటలకే ఇక్కడ ఫోన్ వచ్చింది.
మీకు మధ్యాహ్నం 4 గంటలు.
మేము 4, 4:30 టైంకి వచ్చి మేము ఇక్కడికి వచ్చాం అంతే.
ఓకే. ఇప్పుడు మీరు క్వశ్చన్ చేయలేదా ఫ్రెండ్స్ ని? అక్కడ ఉంటుండగానే వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
మేము ఇంకా గాబరాలు ఇక్కడికి వస్తాం. ఇక్కడ అడిగాం, అక్కడ ఏమైంది ఏటైంది అంటే చెప్తే ఎలా చెప్తాను, జారిపోయాడు జారిపోయాడు. అక్కడ మాకు ఏంటైందో మాకు తెలదు. అక్కడ వాళ్ళు అయితే ఇప్పుడు వాళ్ళు చెప్పాలి, వాళ్ళు కూడా ఏదో చెప్తే మాకు తెలుస్తుంది ఏదో ఒకటి అంతే.
మరి ఇప్పుడు ఉన్న ఒక్క కొడుకుని పోగొట్టుకున్నారు, ఏంటి మీ పరిస్థితి ఇప్పుడు? ఇంకా ఆధారం ఏముంది ఇప్పుడు?
నాకే లేరండి.
ఆవిడకి ఏం తెలియదు మేడం, ఏం మాట్లాడడం కూడా చేత కాదు పాపం.
ఆవిడకి తెలియదండి మేడం.
కానీ
ఆవిడకి ఏం మాట్లాడడం రాదండి. మా అక్క అండి. అందువల్ల మాకు మాట్లాడడం
తినమా మేనత్త
దానికి ఏం తెలియదండి.
పాపం ఆవిడ అమాయకత్వం ఎలా ఉందంటే తన అందరి సపోర్ట్ తీసుకుంటున్నారు.
వదినా.
తనకి జరిగిన అన్యాయం గురించి కూడా తను చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ కొడుకు ఇలా చనిపోయాడు అని ఒక ఫోన్ రాగానే ఆమెకి కాళ్ళు చేతులు ఆడలేదు. ఇదిగో ఆమె పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్గా పనిచేస్తుందట. ఆ అబ్బాయి 3 ఏళ్ల వయసు నుంచి కూడా భర్తకు దూరంగా ఉన్నటువంటి ఆమె ఒంటరి పోరాటం చేస్తూనే కొడుకుని సింగిల్ పేరెంట్గా చేస్తూ వస్తుంది. కానీ ఫ్రెండ్స్తో వెళ్ళినటువంటి తన కొడుకు తిరిగి రాలేదు. కానీ అక్కడ ఆ స్విమ్మింగ్ పూల్లో ఏం జరిగిందో అనే దానిపైన అనేక రకాల అనుమానాలు కూడా మాకు వ్యక్తం అవుతున్నాయి. కానీ ఆ కోణంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే అంత ఆర్థికంగా కూడా బలమైన కుటుంబం కాదు. అలా అని బలగం కూడా పెద్దగా లేదు ప్రశ్నించటానికి. కానీ ఉన్న వాళ్ళతోనే ఆమె తన గొంతు వినిపించే ప్రయత్నం కూడా చేయలేకపోతుంది అమాయకత్వంతో. ఎందుకంటే కొడుకును పోగొట్టుకున్నటువంటి గుండెల నిండా ఉన్న బాధతో ఆమె మాటలు కూడా ఆడలేకపోతుంది. కాబట్టి ఈమె చెప్తున్నారు, సో ఫ్రెండ్స్ 9 మంది వెళ్ళినప్పుడు మళ్ళీ 9 మంది కూడా అంతే జాగ్రత్తగా రావాలి కదా మేడం. కానీ అలాంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా మళ్ళీ మేము ప్రశ్నిస్తుంటే తిరిగి వాళ్ళు మా పైనే కలబడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ ఏం జరిగింది అనేది ఫ్రెండ్స్ నుంచి ఇన్ఫర్మేషన్ పోలీసులు తీసుకోవాలి, ఆ తల్లికి న్యాయం చేయాలి అనేది ఈ కుటుంబ సభ్యులైతే డిమాండ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వెళ్ళడము తప్పు కాదు, కాస్త ఎంజాయ్ చేసి వద్దాము అనుకోవడం కూడా అంతకంటే తప్పు కాదు. కానీ ఆ సరదా వెనకాతల జరుగుతున్న ప్రమాదాలే ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మధ్య అనేక ప్రాంతాల్లో జరుగుతున్న పూల్ ప్రమాదాలు చాలా మిస్టీరియస్గా అనిపిస్తూ ఉంటాయి. అంతు చిక్కనటువంటి కోణాల్లో అక్కడ ప్రమాదాలు జరుగుతున్న తీరు కానీ మనుషులు ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితులు కూడా మనకు కనబడుతున్నాయి. ఇక్కడ కూడా ఫ్రెండ్స్ 9 మంది వెళ్ళారు. 9 మంది ఒకరిది ఇంకొకరిది బాధ్యత. అంటే 9 మంది ఎంతైతే హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని ఒక ప్లానింగ్తో వెళ్ళారో, ఎంజాయ్ చేద్దామని మూడ్తో వెళ్ళారో, తిరిగి కూడా అంతే కేర్గా 9 మంది ఒకరికొకరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని రావాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరు నష్టపోయారు అంటే ఎంజాయ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఒక కొడుకు, ఒక్కగానొక కొడుకును పోగొట్టుకున్నటువంటి ఆ తల్లి బాధ వర్ణనాతీతం. ఆమె అమాయకత్వం వల్ల కనీసం తనకు జరిగిన నష్టాన్ని కూడా, అన్యాయాన్ని గురించి కూడా చెప్పుకోలేకపోతుంది. బంధువుల ద్వారా చెప్పుకునే ప్రయత్నం చేస్తోంది. ఇది ఈ తల్లి ఒక్కరి బాధే కాదు, చాలా మంది బిడ్డల్ని కోల్పోతున్నటువంటి ఆ తల్లిదండ్రుల బాధ అని కూడా చెప్పాలి. ఎందుకంటే ఫ్రెండ్స్తో వెళ్ళారు, అక్కడ ఏదో ప్రమాదం జరుగుతుంది, తమ పిల్లలు ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఎవరిని నిందించాలి అంటే దేవుడి మీదే భారం వేయడం తప్ప ఎవరిని నిందించలేని పరిస్థితి. ప్రమాదాలు ఎలా జరిగాయి అంటే ఎక్కడికక్కడ క్లారిటీ కూడా ఉండదు. అందరం సరదాగా వెళ్ళాం, అందరం సరదాగా గడిపాం, కానీ ఇంతలోనే ఇలా ప్రమాదం జరిగింది, మీ అబ్బాయి చనిపోయాడు, లేకపోతే మీ అమ్మాయి చనిపోయింది. ఆ ఒక్క మాట, ఆ ఒక్క స్టేట్మెంట్ ఎంత బాధ పెడుతుంది, ఆ కుటుంబానికి తీరని లోటుగా మారిపోతుందని చెప్పొచ్చు. సో ఈ ఘటనలో కూడా మరి అంతు చిక్కని అనుమానాలు కూడా చాలానే ఉన్నప్పటికీ కూడా పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు కొనసాగించి ఈ అబ్బాయి భాస్కర్ అనే 25 ఏళ్ల యువకుడు ఈ కొండకర్ల రిసార్ట్లోని పూల్లో ఎలా మృతి చెందాడు, కారణం ఏంటి అనే దానిపైన ఒక స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా చాలానే ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.